హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గోంగూర రొయ్యలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఎప్పుడూ చేసే విధంగా కాకుండా కొత్త కొత్తగా వెరైటీగా చేసుకుని తినాలని అందరికీ ఉంటుంది కదా. ఈ డిఫరెంట్ స్టైల్లో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను దీనికోసం 4 కట్టలు గోంగూర తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలాగే ఒక అర కేజీ రొయ్యి పప్పును తీసుకున్నాను. దీన్ని కూడా ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి ఉంచుకున్నాను. ముందుగా దీనికోసం ఒక గిన్నె తీసుకొని ఈ కడిగిన రొయ్యి పప్పుని ఈ గిన్నెలోకి వేసుకోవాలి. అలాగే ఒక స్పూను సాల్టు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని వీటన్నిటిని ఇందులో కలిసిపోయేలాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టుకోవాలి.
ఈ రొయ్యలు ఉడికించుకోవటం కోసం స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకుని ఉడికించుకుందాము. చూసారు కదా, ఈ విధంగా నీరు అంతా వచ్చే వరకు ఉడికించుకోవాలి. దీనిని పక్కన పెట్టుకుని వేరే కడాయి పెట్టుకుందాము. దీనిలో 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కినాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ రొయ్యల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా చేసుకున్నట్లయితే పచ్చి వాసన పోయి రొయ్యి ముక్క ఫ్రై అయితే చాలా టేస్టీ వస్తుంది. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూసినట్లయితే ఈ రకంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా కడిగి పెట్టి ఉంచుకున్న గోంగూరని కూడా ఇందులో వేసి ఉడికించుకోవాలి. ఈ గోంగూరని ఆకులుగా వేయటం ఇష్టం లేకపోతే మధ్యకి సగం కట్ చేసుకునైనా వేసుకుంటే బాగుంటుంది. దీన్ని మొత్తం కలిసేలాగా కలుపుకుందాము. ముందుగా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే పసుపు పావు టీ స్పూన్ కూడా వేసుకొని ఇవి అన్నీ కలిసే వరకు కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాల పాటు ఉడికించుకుందాము. త్వరగా గోంగూర అయితే ఉడికిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా ఉడికిపోయింది. దీన్ని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకుందాము. ఇకపోతే ఏంటంటే గోంగూరని మధ్య మధ్యలో ఈ విధంగా మెదుపుకున్నట్లయితే మనకి గోంగూర ఆకులు ఆకులుగా లేకుండా ఉంటుంది. అలాగే ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం పెద్దవి కోసుకున్నానండి. నేను పచ్చి ముక్కలు వేసేసుకుంటున్నాను ఇందులోనే. మీకు ఇష్టమైతే ఈ ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకునైనా వేసుకోవచ్చు. నాకైతే ఇలా పులుపు పట్టి ఈ ఉల్లిపాయ ముక్కలు బాగుంటుంది అనని కొంచెం పెద్ద సైజు కోసుకొని పచ్చి ముక్కలే వేసుకున్నాను. ఏ విధంగా ఇష్టంగా తింటే అలా వేసుకోవచ్చు. అలాగే దీనిలోకి సరిపడా కారం కూడా వేసుకున్నాను. అంటే నాకు 4 స్పూన్లు కారం అయితే పట్టింది. దీన్ని అంతటినీ ఒకసారి కలుపుకోవాలి. కలిసిపోయే విధంగా కలుపుకున్న తర్వాత ఒక పావు లీటర్ నీళ్లు కూడా పోసి ఒక 5-6 నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించుకుందాము.
ఇలా ఉడికిన తర్వాత ఒక 4 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాము. మధ్య మధ్యలో కలుపుకున్నట్లయితే మనకి కూర అడుగంటకుండా వస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో గోంగూరను కూడా మెదుపుకుంటూ ఉంటే మనకి ఆకులు ఆకులుగా లేకుండా గోంగూర మెత్తగా మెదిగిపోతుంది. దీనికి మాత్రం పుల్లటి గోంగూర, ఎర్ర గోంగూర అంటారు కదండి, ఆ గోంగూరని తీసుకున్నట్లయితే మనకి
పులుపు ఎక్కువ ఉండి కూరకి మంచి టేస్ట్ వస్తుంది. మనకి కూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని పక్కన పెట్టుకుని వేరే కడాయి పెట్టుకుని అందులోకి మనకి ఆయిల్ ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కినాక ఎండుమిర్చి ముక్కలుగా చేసుకొని ఈ విధంగా డార్క్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా దంచి పెట్టుకున్న ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ ఆవాలు, అలాగే అర టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి అలాగే వెల్లుల్లి రెబ్బలు ఈ విధంగా ఫ్రై చేసినట్లయితే మనకి కూర మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి షేర్ చేయండి. 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని ఫ్రై చేసుకున్నాను. అలాగే చెక్క మొగ్గ పొడి కూడా ఉంటే ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకున్నట్లయితే ఇదే ఆయిల్లో చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. మనకి కూర అయితే రెడీ అయిపోయింది కదా. ఇందులో మనం పెట్టుకున్న తిరగమాతని ఇందులో వేసుకుని ఈ కూరని స్టవ్ మీద పెట్టుకొని 5-6 నిమిషాల పాటు ఉడికించినట్లయితే ఈ ఫ్లేవర్స్ అన్నీ బాగా పట్టి మనకి రొయ్య ముక్క మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా కదుపుతూ స్టవ్ అంటించుకొని ఈ కూరని ఒక 5-6 నిమిషాలు స్టవ్ మీద పెట్టుకోండి. అలాగే ఈ పెద్ద పెద్ద ఉల్లిపాయ ముక్కలు కోసుకున్నాం కదా, ఈ గోంగూర పులుపు ఈ రొయ్యలకి వెల్లుల్లి రెబ్బలకి పట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఎంతో రుచికరమైన గోంగూర రొయ్యల కూర రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం.